చంపేశారని కాదండి, కాశ్మీర్ అనేది బతికేదే టూరిజం మీద. అక్కడున్న జనమందరూ కూడా జీవనం, వాళ్ళ జీవనోపాధే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వాళ్ళకు వచ్చే ఇన్కమ్ టూరిజం మీద. టూరిజం మళ్ళీ బాగా అయిందిరా, బాగా జరుగుతుందిరా అనుకున్న టైంలో అది వాళ్ళ కన్ను కుట్టింది. టూరిజం బాగా అయిపోయి కాశ్మీర్ అంతా బాగుంటే ఎలా కుదురుతుంది? కాశ్మీర్ విచ్ఛిన్నం అయిపోవాలని, కాశ్మీర్ కాకపోతే సిక్కిం పోతారు, ఇంకో చోట పోతారు టూరిస్టులకు వెళ్ళటానికి. కాశ్మీర్ మళ్ళీ బాగా అయిందిట అని చెప్పి అందరూ వెళ్ళటం మొదలెడితే బాగా వాళ్ళు చేసిన తర్వాత ఈ ట్రోలింగ్లో చాలా ఎక్కువగా ఉండి, నేను నిన్న ఒక ట్రోలింగ్ చూశాను. ఒక నేవల్ ఆఫీసర్ అనుకుంటాను, అతను చంపేశారు. అతను ఉంది దీని దీంతో ముస్లింల మీద కాశ్మీర్ల మీద శత్రుత్వం పెట్టుకోకండి, టెర్రరిస్టులు ఏరిపారేయాలి తప్ప మమ్మల్ని రక్షించిందే అక్కడ ఉన్నటువంటి మమ్మల్ని తీసుకెళ్ళిన ముస్లిమ్సే అని ఒక మాట చెప్పింది అమ్మాయి, చిన్న పిల్ల, వారం రోజులు అయింది పెళ్ళయి. ఏం తిడుతున్నారండి, దీనికి దేశభక్తి లేదు, దీనికి పేట్రియాట్ కాదు ఇది, మొగుడిని చంపేసిన దీనికి ఇదేంటిది ముస్లింలు వెంటనే మొగుడిని చంపేగానే అది తీసుకుని వచ్చింది ఎవరు? అక్కడ ఉన్న గుర్రాల వాళ్ళు, బళ్ళోళ్ళు రెండమ్మాని కాపాడింది వాళ్ళే, వాళ్ళందరూ ముస్లిమ్సే. ఇది హేట్ అనే క్యాంప్ బలంగా జరుగుతుంది. దాన్ని దయచేసి యుద్ధం అయ్యే వరకు ఆగండి. ఖచ్చితంగా పాకిస్తాన్కి మనకి యుద్ధం అనేది జియావుల్ హక్ అన్నవాడు ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం చెప్పాడు, ఎప్పుడైనా ఇండియాతో తలపడ్డం అంటే మాకు సూసైడ్ చేసుకున్నట్టే అని. డైరెక్ట్గా సైనిక నియంత, అత్యంత పవర్ఫుల్ జిన్నాని ఉరిదీసింది కూడా అతనే అనుకుంటాను. అలాంటి వాడు ఓపెన్గా ప్రెస్ చెప్పాడు, ఇండియాతో మేమెందుకు పెట్టుకుంటామండి గొడవ, ఇండియాతో గొడవ అంటే సూసైడే మాకని. భుట్టో భుట్టో సారీ, జిన్నా కాదు, సారీ ముసలాన్ని అయిపోతున్నాను ఏమనుకోకండి. నెక్స్ట్ మనకి ఒక ఇది ఫీలింగ్ ఏమి ఇస్తున్నారంటే పాకిస్తాన్ వాళ్ళంతా కూడా పెద్ద బలవంతులు, మనలో ఐదు ఆరుగురు సరిపోతే వాడు ఒక్కడు సరిపోతాడు, వాళ్ళు క్రూరులు, వాళ్ళు వచ్చి పీకలు కోసిపోతారు, ఇలాంటి పిక్చర్లన్నీ ఇస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు ఎవరో పంజాబ్లో సగం, పాకిస్తాన్ అంటే పంజాబ్ రాష్ట్రం విడిపోయింది, పాకిస్తాన్ అయింది. బంగ్లాదేశ్ అంటే అప్పుడు అది పాకిస్తానే, బెంగాల్ విడిపోయింది. బెంగాలీలు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు, పంజాబీలు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళు ఏదో పెద్ద వచ్చి పీకలు కోసుకెళ్ళిపోతారు. మీకు రెండు ఇన్సిడెంట్లు చెప్తాను, మేము ఎంపీలుగా ఉన్నప్పుడు జరిగింది. ఎక్కడా ఇది ప్రభుత్వం ప్రకటించలే, ప్రభుత్వం వాళ్ళు వచ్చి మేము ఇలా చేసాం అని సర్జికల్ స్ట్రైక్స్ లాగా ఎక్కడ ప్రకటించలే. నాకు కూడా ఎప్పుడు తెలిసింది, సర్జికల్ స్ట్రైక్స్ అయ్యాక నెట్లో ఎతికాను, ఇలా ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయని. రెండు వేల ఎనిమిదిలో మేమంతా ఎంపీలుగా ఉండగా గోర్ఖా రైఫిల్స్ వాళ్ళు కెల్ సెక్టార్ అనే ఒక సెక్టార్లో గోర్ఖా రైఫిల్స్కి చెందినటువంటి ఒక సిపాయిని పాకిస్తాన్ వాళ్ళు పీక కోసి తలపట్టుకుపోయారు బార్డర్లో. ఎప్పుడు ఇది రెండు వేల ఎనిమిది నాడు. వెంటనే ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఏం చేశారంటే, పాకిస్తాన్ పోస్ట్ మీద దాడి చేసి పోస్ట్ మొత్తం ధ్వంసం చేసి ఎనమండుగురిని చంపేశారు. నలుగురి పేకలు కోసుకుని పట్టుకొచ్చేశారు, నలుగురివి. అలాగే రెండు వేల పదకొండులో అనే చోట, దాని పేరు కూడా ఆపరేషన్ జింజర్ అని పెట్టారు. ఆరుగురు సోల్జర్స్ మన వాళ్ళని చంపేశారు వాళ్ళు. ఆరుగురు సోల్జర్ని చంపేస్తే వీళ్ళు ఆపరేషన్ జింజర్ అంటే అల్లం అనమాట. అల్లం ఆపరేషన్ అని పేరెట్టుకుని వెళ్ళి ఒక పోస్ట్లో పదమూడు మందిని చంపేయడమే కాకుండా ముగ్గురు పేకలు కోసేశారు. రెండు వేల పదమూడులో ఇది పేపర్లో వచ్చింది. ల్యాన్స్ హెమ్రాజ్ అనేవాడిని, ఒక సిపాయిని, ల్యాన్స్ నాయక్ సిపాయిని పూంచ్ సెక్టర్లో పేక కోసేశారు వాళ్ళు. కోసేస్తే రివెంజ్గా వెళ్ళి వీళ్ళు ఆరుగురు సోల్జర్స్ని ఆరుగురు సోల్జర్స్ని ఎంతమందో తెలియనంతమంది టెర్రరిస్ట్ని, వాళ్ళు ఐదుగురు అయి ఉండొచ్చు, నలుగురు అయి ఉండొచ్చు, అంటే సివిలియన్స్ అనమాట, వీళ్ళు మొత్తం అందరినీ కాల్చి వచ్చేసారు. మీరు ఇండియన్ ఆర్మీ అంటే ఏదో వీళ్ళంతా పొద్దున్నే మడిగట్టుకుని పూజ చేసుకుని ఆ టైంకి ఎవరన్నా వస్తే బాబు బాబు ఇప్పుడు కాదండి, ఇప్పుడు మేము ధర్మం పాటిస్తున్నాం, ఏముండదండి. అక్కడ బార్డర్లో ఉన్న వాళ్ళు వాడు ఒకడు కొడితే వీళ్ళు నాలుగు కొడతారు, కొట్టేంత సమర్థత ఈ దేశానికి ఉంది. మనకి చైనాతో వారు వస్తే ప్రమాదమేమో కానీ పాకిస్తాన్ అసలు ఎక్కడ సరిపోదు. దాని గురించి మనం ఏం చెప్పక్కర్లే పెద్ద. సరే, అప్పుడు ప్రభుత్వం ఏంటంటే అవి బయటికి చెప్పుకునేది కాదు, చెప్పకూడదని. ఇలాంటివన్నీ రివెంజ్, ఇమీడియట్ రివెంజ్లు, ఇవి వీటన్నిటిని గ్లోరిఫై చేయకూడదు. ఆ పీకల కోసం అప్పుడు కూడా భారతదేశానికి వాడు కోసాడు కాబట్టి మేము కోసామన్నా ఇష్టపడేవారు కాదు. పీకలు కోసాడు వాడు, వాడి దేశం తరఫున మిలిటరీ, నువ్వు నీ దేశం తరఫున మిలిటరీ. ఇది ఎక్కడంటే లేదు, లేకపోతే ఆగదు, జనాలు నేను కంట్రోల్ చేయకపోతే కుదరదని. అది అక్కడ ఉన్న సోల్జర్ అలాగే ఉంటాడు, అలాగే ట్రైన్ చేస్తారు వాళ్ళు. డెఫినెట్గా పాకిస్తాన్ వర్సెస్ ఇండియాలో కానీ పూర్తిగా నష్టపోయేది ఎవరంటే పాకిస్తాన్. పాకిస్తాన్ వాళ్ళకి తెలుసు ఆల్రెడీ బోల్డ్ అని చూస్తూ ఉంటాను, ఖాళీగా ముసలాన్ని అయిపోయి ఖాళీగా ఉన్నాను చూసుకుంటాను. బోల్డ్ అని పాకిస్తాన్ డిబేట్లు చూస్తున్నాం. పాకిస్తాన్ డిబేట్లో కొత్తగా మనలాంటి మీలాంటి కుర్రాళ్ళందరూ వచ్చి మాలాంటి పెద్దలందరినీ తిడుతున్నారు, ఏంటి ఏం చేశారు మీరు, మతం మతం అని పట్టుకుని మనం ఎలా అయిపోయాం, మతం కాకుండా ఉండి ఇండియా చూడండి ఎలా పెరిగిందో. మొన్నటికి మొన్న నలభై ఏళ్ల క్రితం యాభై ఏళ్ల క్రితం మతం వదిలేసింది బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఇండియా రెండింటినీ మించిపోతుంది. మనకేంటి కర్మ, మతం మతం పేరుతో మనం ఈ చేయటం ఏంటని పాకిస్తాన్లో కొత్త కుర్రాళ్ళు అంతా కూడా గట్టిగా వాదిస్తున్నారు. పెద్ద రోజు మీరు ఒకసారి చూడండి, ఇది జరుగుతుంది. ఇక్కడ మనం దురదృష్టవశాత్తు మనం ఇప్పుడు మతం ప్రధానం అనేటువంటి దృష్టిలోకి వెళ్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఇండియాకున్న గ్లోరీ ఏంటంటే డెమోక్రసీ, సెక్యులరిజం. ఎవడైనా రావచ్చు ఇక్కడికి. ప్రపంచంలో బహిష్కరించబడిన వాళ్ళు ఎవడన్నా, ఉదాహరణ మీకు అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు మనకి పార్సీలు అని ఉంటారు, వాళ్ళని ఏ దేశంలోకి రానివ్వాల, ఎందుకంటే వాళ్ళని వేరే తెగవారు వెంటాడుతున్నారు. ఆ వెంటాడుతున్న తెగ చాలా పెద్దది. ఈ పార్సీలు అన్నవాళ్ళు ఇరాన్ నుంచి పారిపోయి షిప్లో వచ్చి ఏ పెట్టినా మీ దేశంలో షిప్ పెట్టుకుంటా ఉంటే నో క్వశ్చన్ లేదు, మా దేశంలోకి వస్తే వాళ్ళు వచ్చి మా మీద పడతారు, మీరు మా దేశంలోకి రావడానికి లేదు పోండి అన్నారు. ఒక్క ఇక్కడ మాత్రం సూరత్ దగ్గర రాజుగారు పిలిచి వాళ్ళ నాయకుడిని పిలిచి, ఏంటే ఎలాగా మీరు వేరు మేము వేరు, ఎప్పుడు ఇది వందల సంవత్సరాల క్రితం ఎలా కలిసి ఉంటారు ఇక్కడంటే అతను చెప్పలేక ఎక్స్ప్రెషన్కి వాళ్ళ భాష వేరు వీళ్ళ భాష వేరు. పాలు పంచదార తెప్పించండి అని పాలు పంచదార వాడు జేబులో తెచ్చాడో మరి ఎక్కడి నుంచి తెచ్చాడో కలిపి చూపించట. ఇలా కలిసిపోతాం మీలో, మళ్ళీ నువ్వు పంచదారని వేరు చేయలేవు, పాలు వేరు చేయలేవు, ఒక్క అవకాశం ఇవ్వు, దా వచ్చి మా దేశంలో ఉండు, చూసుకుంటాం మిమ్మల్ని ఎవడు వెంటాడుతున్నాడు అంటే. ఆ పార్సీలు దేశానికి అంటే మొట్టమొదటిసారిగా ఇండియాలో జరుగుతున్న అన్యాయం బ్రిటిష్ పార్లమెంట్లో దడదల్లాడించిన వాడు దాదాబాయి నౌరోజీ పార్సీ. ఈ దేశంలో విప్లవం తీసుకొచ్చాడు, ఏది పారిశ్రామిక విప్లవం, జంషెడ్జీ టాటా పార్సీ. ఈ దేశంలో ఏ మిలిటరీ వాడికి రానంత గ్లామర్ ఉన్న మిలిటరీ మ్యాన్ ఎవడో మానెక్ షా పార్సీ. అలాగే అణు హోమీ భాభా అణు విద్యుత్తు ఎవరు పార్సీ. మన ధర్మం ఏం నమ్ముతుందంటే మనం ఒకడికి ఉపకారం చేస్తే దేవుడు వాడి ద్వారా పదింతలు ఉపకారం చేస్తాడు మనకి. మనం నమ్ముతాం అది. మనం ఎవడికి ఎవడో తెలియని వాడన్నా కష్టంలో ఉన్నాడంటే మన అందరికీ ఉంది ఈ దేశంలో అది మనకి, అది సనాతన ధర్మం మనకి ఎక్కించేశారు. అది కష్టంలో ఉన్నవాడిని కొంచెం చూసి అట్లీస్ట్ జాలి పడకపోతే మనకు మనకే గిల్టీగా ఉంటుంది. ఏం చేయలేకపోయాం కానీ కనీసం మనకు బాధ కలగలేదు ఏంట్రా అని. దాన్ని మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దయచేసి ఈ సమయంలో ఉత్తుత్తునే నాకు తెలిసిన బాగా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా ఏంటో అలా పోతున్నారు అందులోకి. ఇది ఒక పెద్ద ఇది ఫార్వర్డ్ చేయటం దేశభక్తి అనుకుంటున్నారో ఏంటో, కాదు. దేశభక్తి అంటే ఈ దేశం ఎలా పటిష్టంగా ఉండాలని ఆలోచన చేయండి. అందరం కలిసి ఉంటేనే పటిష్టం. ఈ మధ్య కొత్తగా మొదలెడుతున్నారు ఏమని, ఇక్కడ ఎందుకు ఉంచామంటే ఇప్పుడు పాకిస్తాన్లో హిందువులు ఎంతమంది ఉన్నారు? ఒక్క శాతం ఉన్నారు. ఇండియాలో పన్నెండు శాతం ముస్లిమ్స్ ఎందుకు ఉండాలండి? ఏమైనా పంపించేయండి పాకిస్తాను. ఇది ఒక పెద్ద లెక్క వేసి పంపిస్తారు. వాళ్ళకి తెలియనటువంటి విషయం ఏంటంటే పాకిస్తాన్ అనేది ఇండియా నుంచి విడిపోయి ఏర్పడలా, పంజాబ్.